ప్రభునందు ప్రియులైన ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియులందరికీ ప్రభు పేరిట మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. సువార్తను ప్రకటించడానికి ఇక్కడికి వచ్చాము. అననుకూల పరిస్థితులైనా దేవుని మహాకృపను బట్టి మేము వచ్చినటువంటి ఈ ప్రోగ్రాం మంచిగా జరుగుతుంది. మాకంటే ముందుగా మన మధ్యలో ఉన్న దైవజనులు, సహోదరులు, మరి చిరకాలంగా తమ్ముడు నాకు పరిచయం. వారు మొదటి నుంచి కూడా సువార్త భారం కలిగి మన పరిసర ప్రాంతాల్లోనే బాతులు కాసుకునే వారి దగ్గరికి, ఇంకా పాత బట్టలు అమ్ముకునే వారి దగ్గరికి, ఎక్కడైనా పేద ప్రజలు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించడం, సహాయం చేయటం వారు ఎంతో కాలంగా వారికి ఉన్న భారాన్ని బట్టి చేస్తూ, వారు చేసిన పరిచర్యను చూసి మాకు కూడా రావాలని ప్రేరేపణ కలిగి వారిని మేము అడిగినప్పుడు వారు సహృదయంతో అన్నారండి, మీలాంటి వారు కూడా రావాలి అన్నప్పుడు మేమందరం కలిసి రావటం జరిగింది. నిజంగా ఇక్కడ పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి మన దగ్గర కంటే. మరి దైవజనులు ఏ రీతిగా మరి వచ్చినప్పుడు ఎలా ఉందో ఏంటో తెలుసుకోవాలని ఆశ మాకు కలిగి ఇదొక వీడియోగా చేస్తే మీరందరూ కూడా చూసి ఈ విషయాలు తెలుసుకుంటారని ఆశించి ఈరోజు వీడియో ద్వారా మేము ముందుకు వస్తున్నాం. మంచిదండి. ఇప్పుడు మన మధ్యలో ఉన్న దైవజనులు తిమోతి గారు, అలానే కరుణాకర్ గారు, అలానే జ్ఞానరాజు గారు. మరి తిమోతి గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. మరి ఏ రీతిగా ఉంది, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితులని. ప్రైజ్ లార్డ్ తమ్ముడు. మీరు మొదటిసారిగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు, ఎందుకంటే మేము వచ్చి చూసి చాలా సంతోషిస్తున్నాం ఈ పరిస్థితులు, కానీ చాలా భిన్నంగా ఉన్నాయి. దాదాపు 450-500 కిలోమీటర్ల దూరం నుంచి మనం ఇక్కడికి వచ్చాం. చూసేవారికి ఏదో ఫొటోస్లో కనిపిస్తుంది కానీ చాలా లాంగ్ వచ్చారు. మీరు అసలు ఎలా వచ్చారు ఇక్కడికి? మొదటిసారి వచ్చినప్పుడు మీరు ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి, ఏ రీతిగా వచ్చారు, కొంచెం చెప్తే మన వాళ్ళందరూ తెలుసుకుంటారు.
తప్పకుండా. ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభవందనాలు. మరి ఈరోజు కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నాకు మనసులో ఫస్ట్ నుంచి నేను ప్రభు రక్షణలోకి వచ్చిన దగ్గర నుంచి, నేను ప్రభుని చేసుకుని తెలుసుకున్న దగ్గర నుంచి కూడా సువార్త ప్రకటించడం నాకు బాగా ఇష్టం అన్న.
ఓకే
ఫస్ట్ నుంచి కూడా దేవుడి సేవలోకి పిలిచిన తర్వాత కూడా ఒకటి చర్చ్ మినిస్ట్రీ చేసుకుంటానే సువార్త మాత్రాన్ని నా మనసులో ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట.
ఓకే,
ఎవరిని చూసినా కానీ వారికి ఒక కరపత్రం ఇవ్వాలనిపిస్తుంటుంది, లేకపోతే బాతులోడు కనపడా, లేకపోతే ఇంకొక ఎవరు కనపడితే కానీ వారికి ఏదో విధంగా దేవుని వాక్యం చెప్పాలన్న ప్రేరేపణ బాగా వస్తుంటుంది అనమాట.
అవునవును,
అయితే అలా చర్చ్ మినిస్ట్రీలో ఉన్నాను. అదేవిధంగా మరి కరపత్రాలు పంచుతూ ఉన్నాను. అయితే మన సంఘంలో ఒక అర్జున్ అనే ఒక బాబు ఉన్నాడు అనమాట. ఆ బాబు కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళి ఇట్లా కరెంటు పని చేస్తూ ఉంటాడు. పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి అని చెప్తూ ఉన్నప్పుడు నా మనసులో ఆశ, ఎలాగైనా సరే ఆ కొదువుగా ఉన్న ఆ ప్రాంతాలకు వెళ్ళాలని ఒక ఆశ నాకు కలిగింది.
ఓకే.
వాళ్ళు పాపం ఆ పని చేసుకుంటూ బ్రతుకుతున్నారు. నాకు చెప్తున్నప్పుడు నాకు చాలా ఆశ పుట్టేది మనసులో, ఎలాగైనా వెళ్ళాలని. ఆ బాబు చెప్తూ ఉండేవాడు, చాలా దూరం అన్నాను బండి మీద వెళ్తున్నాను అని చెప్తూ ఉండేవాడు. సరే మనకు కారులో ఏం అవకాశం లేదు కాబట్టి సరే నేను కూడా ఒకసారి వెళ్ళాలని నేను ప్రార్థనలో పెట్టాను. ఇది ఎప్పుడు జరిగిందంటే 2018-19 టైంలో నేను ప్రార్థనలు పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుని యొక్క ఆశ్చర్యరీతిగా 2023-24 టైంలో దేవుడు నాకు అవకాశం ఇచ్చాడన్నమాట.
Praise praise.
అంటే 3-4 సంవత్సరాలు ప్రేయర్ జరిగింది ప్రాముఖ్యంగా.
Amen. Amen.
ప్రభు ఆ ప్రాంతాలకు వెళ్ళాలనుకుంటున్నాను, సహాయం చేయి ప్రభు, ఆ ప్రాంతాలు తిరగాలని ప్రార్థనలు పెట్టినప్పుడు ఒక 2-3 సంవత్సరాలు నాకు దేవుడు టైం ఇచ్చాడన్నమాట. అనుకోని విధంగా ఒకసారి ఆ బాబుతో, అన్న బ్రదర్ మీతో పాటు నేను వస్తానంటే రండి అన్న అన్నాడు. బండి మీదే ప్రారంభించాను. ఉదయం పూట 4 గంటలకు బండి ప్రయాణం స్టార్ట్ చేస్తే 1:30 2 అవుతుంది ఒక దగ్గర.
Praise.
మొదటిసారి మాకు అనుభవం ఏంటంటే మాకు 4 గంటలు బయలుదేరాం. మాకు రూట్ సరిగ్గా కన్ఫ్యూజ్ అయిపోయాం. కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల నాతో పాటు ఇంక చర్చి పిల్లలు ఇద్దరు వచ్చారన్నమాట. 2 బళ్ళు వేసుకొచ్చాం. ఆ కన్ఫ్యూజ్ అయ్యి చాలా దూర ప్రాంతం తెలియకుండానే వెళ్ళిపోయాం. ఉదయం 4 గంటలకు బయలుదేరితే సాయం నైట్ 8 గంటల వరకు కూడా మేము గమ్యానికి చేరలేం. అది మా మొదటి అనుభవంలో చాలా అలసిపోయాం. అప్పుడు కొంచెం చలికాలం కాబట్టి భయంకరమైన చలి. ఆ చలిలోనే కొంచెం బాగా వర్షం పడతా ఉంది. ఆ వర్షము చలిలో దగ్గర దగ్గరగా 14-15 గంటల ప్రయాణం.
Wow.
చాలా అలసిపోయాం. వచ్చిన తర్వాత నైట్ రావడం జరిగింది. ఆ ఉన్న వారం రోజులు కూడా నైట్ వర్షం పడతా ఉండేది, పగులేమో ఇట్లా ఎండ కాస్తూ ఉండేది.
Okay.
ఆ వారం రోజులు కూడా చాలా అద్భుతంగా సువార్త జరిగింది.
Okay.
చాలా మారుమూల ప్రాంతాలు, చాలా మారుమూల ప్రదేశాల్లో ఉన్న మనుషులు చూసినప్పుడు వాళ్ళకు సరైన తిండి లేకపోవటము, బట్టలు లేకపోవటము, చర్చెస్ లేకపోవటము, మరి అవన్నీ చూసినప్పుడు నా మనసు చాలా చలించిపోయింది. నేను చాలా బాధతోని వెళ్ళిపోయాను. వెళ్ళిన దగ్గర నుంచి కూడా ప్రజల కోసము, ఆ ప్రాంతాల కోసం ప్రార్థన చేస్తూ ఉంటే మరలా ఒక 5-6 నెలలకు మళ్ళీ వెళ్ళాలని ఒక తపన.
Okay.
అట్లా మళ్ళీ రెండోసారి రావడం జరిగింది. అట్లా మళ్ళీ మూడోసారి రావడం జరిగింది.
Okay.
అట్లా ఇప్పటికి ఐదోసారి రావడానికి కూడా నేను ప్రభు చెప్పించారు.
Amen. Okay. Praise the
ఈ 5 సార్లు కూడా, 4 సార్లు కూడా నేను చాలా క్లిష్టమైన పరిస్థితి చూసాం. ఎందుకంటే ఆర్థికంగా నేను చిన్న సంఘంలోనే ఉన్నాను.
Lord.
ఎందుకంటే పాపం మా సంఘస్థులు కూడా మరి పేదవాళ్ళు, వాళ్ళకు కూడా సరైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు.
అవును.
ఒక్కొక్క రూపాయి రూపాయి కూడబెట్టుకొని, దేవుడు నాకు ఇచ్చిన వాటిని కూడబెట్టుకొని కొంత అమౌంట్ తీసుకుని వెళ్ళి, లేకపోతే ఇంకా పేదవాళ్ళకి కావచ్చు కొన్ని బట్టలని, కొన్ని లేకపోతే ఇంకా కొన్ని నిత్యావసర వస్తువులు అని చెప్పేసి అలా నేను 4 సార్లు దాంట్లో నేను చేయగలిగాను అన్నమాట. ఇది కేవలం దేవుని ప్రేమను బట్టే.
ఓకే, మంచిది. అసలు ఇక్కడ ప్రజల జీవన విధానం ఏంటి? వీళ్ళు ఎలాగ బ్రతుకుతారు? వాళ్ళ స్థితిగతులు ఏమిటి?
మరి చర్చెస్ లేవు, ఆర్థిక సమస్యలు ఒకవైపున, సరైనటువంటి సంఘం లేదు, సంఘ సహాయం లేదు.
ఏమి వారికి అనుకూలమైనవి లేకపోయినప్పుడు కూడా దేవుని సువార్త ప్రకటిస్తున్నారంటే వారిని బట్టి నేను ఎంతో సంతోషించాను. అటువంటి వాళ్ళకు తోడ్పడాలని ఒకసారి నేను సేవకుడు కూడా ఏర్పాటు చేశాను అన్నమాట.
ఓకే.
మరి అవన్నీ ఎదుర్కొంటూ కూడా క్రీస్తు ప్రేమను ఈ ప్రాంతం ప్రకటిస్తున్నాను అన్నమాట.
ఓకే. మరి ఇక్కడ ప్రజలకు ఏమైనా ఆస్తిపాస్తులు, వ్యవసాయాలు ఆ రీతిగా ఉన్నాయా? వారి జీవనం ఎలా కొనసాగిస్తారు? వారి పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు అంటే కొన్ని వర్గాల్లో మనం కొన్ని ఏరియాలో చూస్తుంటాం, కొంతమంది బాగా సంపన్నులు, పేదలు ఉంటారు. ఇక్కడ చూస్తే నాకు అందరూ ఒకలానే ఉన్నారు. అసలు వీళ్ళ స్థితిగతులు ఏంటి? వీళ్ళ వ్యవసాయ పనులు ఎలా ఉంటాయి?
అంటే ఇక్కడ ఆస్తిపరులు అంటూ పెద్దగా ఎవరు ఉండరు అన్న. ఎందుకోసం అంటే ఇక్కడ ఏ రోజు చేసుకుంటే ఆ రోజు తినటం అలానే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయాన్ని, ఇక్కడ భూమి, ఇక్కడ వరి పండటం చాలా తక్కువ.
అవును.
మిగతా జొన్నలు, సజ్జలు, రాగులు అవి పండుతాయి. వాళ్ళు ఇక్కడ ఎలా చేస్తారంటే కొండల మీద వ్యవసాయం చేస్తారు.
ఓ, కొండల మీద.
ఎందుకంటే కొండ ప్రాంతం మీద రాతి నేల మొత్తం కూడా కింద భూమి అంతా రాయి తేలి ఉంటుంది.
ఇదంతా రాతి నేలలా కనిపిస్తుంది కదా.
ఇక్కడ వ్యవసాయం చాలా కష్టం. ఎందుకంటే వర్షాకాలం వాటర్ ఉంటుంది కానీ ఎండాకాలం ఒక్క చుక్క నీరు దొరుకుతుంది అన్నమాట.
ఓకే.
చాలా కష్టంగా ఉంటుంది భూమి. అయితే ఈ కొండల మీద వ్యవసాయం చేస్తారు. ఆ చేసిన వ్యవసాయం కూడా ఏంటంటే ఆ భూమికి తగినట్లుగా వ్యవసాయం చేస్తారు.
ఓకే.
వరి పంట చాలా తక్కువగా పండుతుంది అన్నమాట. ఎక్కువగా రాగులు, సజ్జలు, జొన్నలు ఆ పంటలు పండుతుంటాయి అన్నమాట. కాబట్టి పంట పరంగా అయితే చాలా కష్టమే.
వాళ్ళ వరకు సంపాదించుకొని తినటానికి దాని వరకు సరిపోద్ది అంతే.
సరిపోతాయి.
ఇంకా ఆస్తులు వెనకేసుకోవటాలు.
ఏదన్నా కాస్త ఎక్కువ పండితే వాటిని తీసుకెళ్ళేసి ఇక్కడ వారానికి ఒక రోజు సంత ఉంటుంది అన్నమాట. ఆ సంతలో తీసుకువెళ్ళేసి కొన్ని ఆ ధాన్యం వాళ్ళు అమ్ముకుని వచ్చినటువంటి ఆ 200 200 ఆ వారం వరకు వాళ్ళు పోషించుకుంటూ ఉంటారు.
Okay, thank you. మరి మీరు ఇలాగ వచ్చారు, సువార్తను ప్రకటించడం మాత్రమే కాకుండా వారికి మీరు ఏదో ఒక రీతిగా వారికి అవసరమైన వస్తువులు మీరు వచ్చినప్పుడల్లా ఇస్తా ఉన్నారు. ఇచ్చినప్పుడు వారి స్పందన ఎలా ఉంది? వాళ్ళు ఏ విధంగా స్పందించేవారు?
వాళ్ళు వాళ్ళు చాలా సంతోషం ఫీల్ అవుతున్నారు.
Okay.
ఎందుకోసమంటే ఈ ప్రాంతానికి నేను వస్తాను ఒక ఫోన్ చేస్తే వాళ్ళు నేను వచ్చేంత వరకు కూడా చాలా ఆశ చూస్తున్నారు.
Okay.
Pastor గారు ఎప్పుడు వస్తున్నారని చెప్పి ఆశగా చూస్తున్నారు. వస్తే వాళ్ళకు దేవుని ప్రేమతో పాటుగా నేను ఇచ్చే వాటిని తీసుకుని వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు.
Okay. Okay.
దాన్ని వాళ్ళు మర్చిపోవట్లేదు.
Okay.
ఎన్ని రోజులైనా కానీ వాటి మనసులో పెట్టుకొని పాస్టర్ గారు మీరు వచ్చినప్పుడు మాకు ఫలానా టైంలో సహాయం చేశారు మాకు అని చెప్పి వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నారు.
Okay.
నేను నిజంగా సంతోషించిన విషయం ఏంటంటే ఒకవైపున దేవుని ప్రేమను పంచుతూనే ఒకవైపున వాళ్ళకి ఎంతో కొంత ఒక చిన్న సహాయం అందిస్తున్నానని నేను ఎంతగానో సంతోషపడుతున్నాను.
ఓకే. ఇప్పుడు మొత్తం ఎన్నిసార్లు, ఇప్పుడు మేము ఇదే ఫస్ట్ టైం మీతో పాటు రావటం, మీరు గతంలో ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చారు? మీరు ప్రార్థన చేశానన్నారు, 3-4 సంవత్సరాలు ప్రార్థన చేస్తే దేవుడు మీకు మార్గం తెరిచారు.
నేను నాలుగు సార్లు వచ్చాను.
అలాగే ఎన్నిసార్లు రాగలిగారు ఇక్కడ?
నేను 4 సార్లు వచ్చాను. 4 సార్లు వచ్చాను.
4 సార్లు. 4 సార్లు వచ్చి నా వచ్చిన 4 సార్లు దేవుని ప్రేమను ప్రకటించి వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వటం జరుగుతుంది.
ఇవ్వడం జరిగింది.
ఎంత లాంగ్ అయినా సరే మీరు వచ్చి దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు. అక్కడ మీరు 4 సార్లు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి సేవకుల ప్రోత్సాహం ఎలా ఉంది?
సేవకులు కూడా చాలా సంతోషపడ్డారన్న. ఎందుకంటే నేను వస్తున్నానంటే వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు.
అవును, ఎందుకంటే మేము మీరు ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ సేవకుల కూడికి ఏర్పాటు చేసి దాదాపు ఒక 25-30 మంది సేవకులు ఆ కూడికి వచ్చారంటే మీకు వారితో ఉన్నటువంటి అనుబంధం ఎటువంటిదో తెలుస్తుంది.
వచ్చారు.
చాలా సంతోషం తమ్ముడు. మరి చాలా అమూల్యమైన సంగతులు తెలియజేశారు. ఆఖరికి ఒక నాకు ఎటువంటి సహాయం లేదు, మరి ఆయనకి ఇంకెవరైనా స్పాన్సర్ చేస్తున్నారు. ఎందుకంటే జనరల్గా ఇటువంటివి సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి తీసి ఫొటోస్ పెట్టుకొని మేము సహాయం చేస్తున్నాం. కానీ మీరు ఫ్రీక్వెంట్గా ఈ మధ్యకాలంలో వెంట వెంటనే, లాస్ట్ టైం నెల క్రితం వచ్చారంటున్నారు, ఈ 4 సార్లు వచ్చినప్పుడు మరి ఇంకెవరైనా వ్యక్తులు మీకు ఏమైనా స్పాన్సర్ చేస్తున్నారా, లేకపోతే ఇంకేమన్నా అంటే జనాలకు తెలియాలి ఈ విషయం. అందుకని మీరు ఏ రీతిగా వస్తున్నారు, ఏ రకంగా మీరు సువార్త చేస్తున్నారు?
అంటే ఒక విషయం అన్న, ఈ సువార్త దానికి ఎవరి సహాయం లేదన్న.
ఓకే,
కేవలము దేవుని సహాయం తప్పితే ఏ మనుషులు కూడా నాకు సహాయం చేయట్లేదు.
praise Lord, praise Lord.
ఒకటి, నేను ఈ సువార్త ఎంత కష్టంతో చేయబడుతుందంటే, ఒక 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 జరిగిన విషయం చెప్తాను ఒకసారి.
చెప్పండి.
ఒక రెండోసారి ఒక సువార్తకు వస్తున్నప్పుడు నాకు పెట్రోల్ కొట్టుకోవడానికి ఆ రోజు డబ్బులు ఉన్నాయన్నమాట.
ఓకే.
పెట్రోల్ బండిని ఫుల్ ట్యాంక్ చేసుకున్నాను. ఇక ఉదయం పూట టిఫిన్ చేసాము, బయలుదేరి వస్తున్నమాట. వస్తూ ఉంటే ఒక దగ్గర 1:30 అవుతుంది అనమాట.
ఓకే.
చాలా ఆకలితో ఉన్నాను. దేవుడు నిజంగా ఈ సువార్తలో నన్ను ఎలా ఆదుకున్నాడు మీకు చెప్తున్నాను ఈ విషయం అని.
చెప్పాలి, తెలియాలి వాళ్ళకి జనానికి.
ఎలా ఆదుకున్నాడంటే 1:30 అయిపోతుంది, నాకు ఆకలి అవుతుంది బాగా. ఎందుకోసమంటే తెల్లవారుజాము 4 గంటలు బయలుదేరాం కాబట్టి ఆకలి అవుతూ ఉంది అని అనుకున్న మనసులో ప్రార్థన చేసుకున్నప్పటికే నాకు షివరింగ్ వస్తుంది, ఏంటి ప్రభువా అని ప్రార్థన చేసుకుంటూ వస్తున్నా. అయితే ఒక ఒక అడవి ప్రాంతం అన్నమాట అది. ఒక చిన్న ఇంట్లో పెట్రోల్ అమ్ముతూ ఉంటారు రోడ్డు పక్కన.
ఓకే.
అక్కడ కరెక్ట్గా బండి ఆపుకొని అక్కడ పెట్రోల్ ఒక 2-3 లీటర్లు తీసుకుందాం అని చెప్పేసి
నియర్లీ ఎక్కడికి మీకు అడ్డుపడుతుంది? ఎంత దూరం ఉండొచ్చు ఇక్కడికి అక్కడికి మీరు వచ్చింది?
ఒక ఉంటుందన్న, ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది, 100 కిలోమీటర్లు.
Okay okay okay, continue.
అయితే అక్కడ నేను పెట్రోల్ కోసం ఆగానమాట. ఆగేసి ఒక 2-3 లీటర్ల పెట్రోల్ తీసుకుని ఆగామాట. అయితే ఆ తల్లిగారు నన్ను చూడగానే ఏమందంటే, మీరు పాస్టర్ గారు అయ్యాని అడిగినాను.
మీరు మిమ్మల్ని చూసి జర్నీలో మిమ్మల్ని చూసి అడిగారు.
నన్ను చూసి
ఓకే.
నేను ఆశ్చర్యపోయా, ఏంటి ఈ తల్లిగారు నన్ను పాస్టర్ గారు అడుగుతుంది ఏంటి, నాకు ఆమె పరిచయం లేదు, ఈ ముక్కు ముఖం చూడలేదు, నేను జస్ట్ పెట్రోల్ కోసం ఆగా. ఆగినప్పుడు ఆమె నన్ను పాస్టర్ గారు అని అడుగుతున్నప్పుడు నిజంగా నేను దేవుని ప్రేమ ఏంటో నాకు అర్థమైందన్న. దేవుడు ఎంత గొప్ప దేవుడు అర్థమైంది అన్నమాట. ఆ పెట్రోల్ కొట్టుకోవడం మాత్రమే కాదు కానీ నేను చాలా ఆకలితో ఉన్నా. ఆ తల్లిగారు పెట్రోల్ కొట్టుకున్న తర్వాత మా కోసం ప్రార్థన చేయండి అన్నది ఒక మాట. రెండోది భోజనానికి రండి అయ్యా అని పిలిచింది అన్నమాట.
Praise the Lord.
నిజంగా నేను అనుకున్నాను, నా దేవుడు నా కడుపు చూసే దేవుడు అనుకున్నాను.
సారెపతులో తల్లి ఏలియాకి సహాయం చేసినట్టు.
అదే నిజంగా చాలా ఆకలితో ఉన్నా రోజు నేను చాలా ఆకలితో ఉన్నా, బాగా వణికిపోతున్నా, షుగర్ అంతా డౌన్ అయిపోతుంది, చాలా నేను ఇబ్బందిగా పరిస్థితుల్లో ఉన్నా.
Okay okay
కానీ ఆ తల్లి నన్ను వారి ఇంటికి తీసుకెళ్ళేసి భోజనం పెట్టి అంబలు ఇచ్చారన్నమాట.
okay
ఆ అంబలు తాగి ఆ భోజనం చేసి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేసిపోయారన్నమాట.
okay.
Praise the Lord.
నిజంగా ఈ సువార్తలో దేవుడు నాకు ఎలా సహాయం చేస్తున్నాడో మీకు చెప్పాను అన్నమాట.
Okay.
ఎందుకోసమంటే ఇది ఎక్కడో ఫారిన్ సపోర్ట్ లేదు, లేకపోతే ఇంకెవరో ధనికులు నాకు సహాయం చేయట్లేదు, కానీ కేవలము దేవుని కృప ద్వారానే ఈ యొక్క సువార్త జరుగుతుంది అన్నమాట.
Yes yes, అది తెలియాలి ముందు. ఓకే.
దేవుడే సహాయం చేస్తున్నాడు.
ఆమేన్.
ఎప్పుడన్నా సువార్తకు వెళ్ళాలని ప్రేరేపించబడితే ఆ టయానికి ఆ సువార్తకు పోయేటువంటి ఆ ధనమును కూడా దేవుడు సమకూరుస్తున్నాడు.
అవును,
ఈ యొక్క నెలలో వెళ్ళాలనుకో అని ప్రేరేపణ ఎప్పుడైతే వచ్చిందో ఆ సువార్తకు కావాల్సినటువంటి ధనమును దేవుడు సమకూరుస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు.
అన్ని విధాల దేవుడే సహాయం చేసి. ఓకే
అంతేగాని ఎక్కడ నుంచో వస్తాయనైతే లేదమ్మా.
ఓకే, చాలా మంచి తమ్ముడు, చాలా విషయాలు మీరు ఎందుకంటే ఇవి అందరికీ తెలియాలి. మంచిదండి. కరుణాకర్ గారు, జ్ఞానరాజు గారు, మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు. తమ్ముడు, మీరు వారిని మీరు ఏమైనా అడిగితే, అంటే మీతో మేము వచ్చాం కదా, కొన్ని విషయాలు మేము కూడా షేర్ చేసుకుంటాం.
తప్పకుండా తప్పకుండా అన్న ప్రేరణ. మరి ఇంచుమించు నా సువార్త మీరు చూస్తూ ఉన్నారు. మరి నా సువార్త చూసి కూడా మీరు రావాలన్న ఉద్దేశంతో చాలాసార్లు తమ్ముడు మీతో పాటు వస్తానని అన్నారు.
అవును.
నేను కూడా ప్రార్థనలు పెడుతున్నా, ప్రార్థన చేద్దాం, తప్పకుండా మనం అందరం కలిసి వెళ్దామని చెప్పామన్నమాట. మరి ఈసారి దేవుడు అనుకోని విధంగా మరి మీరంతా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకోసమంటే నేను చేస్తున్న సువార్త మీరు చూసి మీరు కూడా వెళ్ళాలని అన్నయ్య కూడా చాలాసార్లు చెప్పారు, నాకు బ్రదర్ కూడా చెప్పారు. మరి ఈరోజు నాతో పాటు కలిసి మీరు అందరూ రావడాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈరోజు ఈ పని జరుగుతూ ఉంటే నా మనసులో
ఎస్ ఎస్
ఆమేన్.
ఎంత ఆనందం ఉందో,
ఎస్ ఎస్,
ఆమేన్.
అంటే నేను చేయలేనటువంటి పని, అంటే దేవుడు నాకు ఇచ్చిన నేను చేశాను, కానీ ఈరోజు ఇంకా కొద్దిగా ఎక్కువ పని జరుగుతున్నప్పుడు నిజంగా నేను సంతోషపడ్డాను.
అవును.
అయితే మీ అనుభవం ఉంది అసలు ఇలా ఈ స్థలానికి వస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించేసింది? మరి ఈ పని జరుగుతున్నప్పుడు, ఈ సేవకులను కలుసుకుంటున్నప్పుడు వారి ప్రేమను బట్టి మీకు ఏ విధంగా అనిపించింది మనసు?
మీ పరిచర్య మాకు అర్థమైంది. నేను అప్పట్లో మాట అన్నాను, బ్రదర్ మీతో పాటు నేను కూడా ఒకసారి వస్తాను అన్నప్పుడు సరే బ్రదర్ వెళదామని మీరు అన్నారు.
అన్నారు అన్నారు అన్నారు.
తమ్ముడు మీరు నాతో సువార్త విషయాలు చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. మీతో పాటు కూడా నేను ఈ సువార్త పరిచర్యలో పాల్గొనాలని నాకు ఆశ ఉండేది. కానీ నేను అనుకున్నప్పుడు కాదు, కానీ దేవుని చిత్త ప్రకారము ఈరోజు మీతో రావటం జరిగింది. ఆ ఫొటోస్ చూసి తమ్ముడు చాలా మంచి పరిచయం చేస్తున్నాడు నాకు అర్థమైంది. ప్రత్యేకంగా నేను మీతో వచ్చినప్పుడు, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చాలా వండర్గా ఉంది. ఆ బ్రదర్ చెప్పిన దానికంటే ఎక్కువ అనిపించింది. అంటే మీ పరిచర్య, ఇది మీ పిలుపు అనేది నాకు అర్థమైంది.
మరి ఇంత లాంగ్ వస్తున్నప్పుడు మీకు ఇబ్బంది అనిపించలేదా? అంటే మొదటిసారి వస్తున్నారు కదా, మరి ఇంత లాంగ్ వస్తున్నప్పుడు ఏమన్నా అలసటగా పొందడం కానీ ఏమన్నా చిరాకు అనిపించడం కానీ అనిపించిందా?
మా అలసట కంటే ముందు మీరు వెహికల్ మీద ఈ స్థలానికి వచ్చేటప్పుడు తెల్లవారుజామున టైంలో మేము బయలుదేరి 12 గంటలకి ఈ ప్రాంతాన్ని చేరుకునే సమయం చూసి మేము కార్లో వస్తున్నప్పుడు మాకు అనిపించింది, ఈ బైక్ మీద ఇలా ఎంత దూరం ఎలా వచ్చారు, నిజంగా అది ఎంత హార్డ్ ప్రయాణం అనిపించింది. మీరు ఒక మాట అన్నారు, మేము ఎక్కడ స్టాప్ లేదు, కనీసం 80-90 అంత రేంజ్లో మేము బైక్ మీద ప్రయాణం చేస్తాం, ఎక్కడ అవసరమైతే ఆగటం తప్ప మిగతా ప్రయాణం కొనసాగుద్దని చెప్పారు. అంత ప్రయాణం అయినా కానీ నిజంగా ఎలా చేశారు, ఈ దేవుని కృప.
బైక్ మీద అంత దూరం నుంచి ఆ తెలంగాణ ప్రాంతం నుంచి రావటం అనేది నిజంగా చాలా గ్రేట్. అది దేవుని కృప.
ఓకే అన్న. ఇంకోటి అంటే మీరు ఈ ప్రాంతం చూశారు కాబట్టి అసలు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలను చూస్తే మీ మనసు ఎలా అనిపించింది అసలు?
నాకేమనిపించిందంటే ఈ ప్రాంతంలో ఎంతో సువార్త అవసరం అనిపించింది.
మీకు చాలా సువార్త అంటే చాలా ఇష్టం కాబట్టి దేవుడు ఇప్పుడు తీసుకొచ్చాడు ఇక్కడ మీకు.
అవునవును
మీకు కూడా ఎందుకంటే నాకంటే ముందు నుంచి మీరు సువార్త చేస్తా ఉన్నారు. అందుకోసం మీ సువార్త విని నేను కూడా ఎంతో బలపడ్డా, నేను కూడా ఒక అడుగు ముందుకు వేయటం జరిగింది.
అవును
కాబట్టి నిజంగా ఇది మనం ఇలా రావటం దేవుని చిత్తం.
అవును అవును.
ఎందుకంటే ఈ స్థలానికి రావటము, దేవుడి నశించిపోయే ఆత్మను చూపించటము, ఈ ప్రాంతాలు చూపించటము, ఇదంతా కూడా దేవుని యొక్క ఉద్దేశం, దేవుని ప్రణాళిక. మరి వీళ్ళంతా చూస్తున్నప్పుడు మీ మనసు ఇంకా ఎలా అనిపించిందో కొంచెం వివరంగా చెప్తే మా చూస్తారు.
వీళ్ళంతా చూస్తూ ఉంటే వీళ్ళు ఇంకా దేవుని ప్రేమ అందాలని అనేక మార్లు మీతో పాటు మేము వచ్చి ఈ స్థలంలో సువార్త ప్రకటన చేయాలని మాకు ఆశ వస్తూ ఉంది. గతంలో నేనేదో సువార్తగా అక్కడ లోకల్లో సువార్త చేస్తూ ఉంటే నాకు అనిపించింది ఇది కాదు, ఇంకేదో సువార్త చేయాలని ఉంది. ఆ టైంలోనే మీరు చెప్పినటువంటి సువార్త విధానం ఓసారి పాస్టర్స్ మీటింగ్లో మీరు అక్కడ కండక్ట్ చేశారు, దాన్ని మేము అటెండ్ అయినప్పుడు సువార్త వివరాలు కొంతమంది మీ సువార్త తెలుసుకొని మంచి సువార్త చేస్తున్నారు అన్నప్పుడు మాకు అనిపించింది ఇక్కడ కాదు ఇంకా చేయాల్సిన సువార్త ఉందని నా మనసుకు అనిపించింది, ఇంకా చేయాల్సి ఉంది అనిపించింది.
అది ఓకే. అదే
ఆ టైంలో ఎప్పుడైనా మీతో పాటు ఈ ప్రాంతానికి సువార్తకు రావాలనే ఒక ఆశ ఉంది. ఆ ఆశని దేవుడు ఈ విధంగా నాకు నెరవేర్చాడు. అయితే మీతో పాటు వచ్చిన తర్వాత మరి దేవుని మహాకృపను బట్టి మీ పరిచయంలో నేను కూడా పాల్గొనటానికి దేవుడు మహాకృప చూపాడు. చాలా గొప్ప పరిచయం ఇది. ఇంకా మిమ్మల్ని ఈ ప్రాంతంలో దేవుడు ఇంకా బలంగా వాడుకుంటాడు.
తప్పకుండా అన్న, మా కోసం
ఇక్కడ మీరు కండక్ట్ చేస్తున్న సేవకులు కూడికిన అది చాలా భారమైంది. అదంతా మీ సొంత ఖర్చులతో మరి స్థలానికి వచ్చి కొంతమంది సేవకుల్ని వాళ్ళని బలపడటం కోసం, ఇంకా ఆత్మల సంపాదన కోసం మీరు చేస్తున్న సువార్త అనేది చాలా బాగుంది.
తప్పకుండా అన్న. మీరు కూడా ప్రార్థన చేయండి. అంటే నేను మాత్రమే కాదు కానీ ఇక రాగల దినాల్లో మరి మనంతా కలిసి ఇక్కడ ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది. ఎందుకోసమంటే ఇప్పుడు మనం మొదటిసారి మీరు అంతా వచ్చారు కాబట్టి సాధ్యమైనంత వరకు నేను ఇంకా అనేక మంది సేవకులు మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ చాలా పంట ఉంది, దేవుడు తప్పకుండా మనకు అది ఇస్తారు. ఓకేనా? మరి ఈ సమయం ముందు ఈ బ్రదర్ కూడా మనతో కూడా వచ్చారు, మన జ్ఞానాల బ్రదర్ పాస్టర్ గారు వచ్చారు.
జ్ఞానరాజు గారు.
అయ్యా మీరు మరి మొదటిసారి స్థలానికి వచ్చారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది చెప్తూ మీరు అన్నారు కదా, ప్రభుచితం అయితే కలిసి చేద్దామన్నా చెప్పారు మీరు. కానీ ఆ మాటను దేవుడు రూఢిపరిచి ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మరలా దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు. మరి ఈ రోజు ఈ సువార్తలో పాల్గొన్న తర్వాత మీకు ఎలా అనిపించింది?
ప్రభునేట ముందు మీకు వందనాలండి. అలాగే మరి ఈ ప్రాంతం రావడానికి మరి మొదటగా మీరు, అలాగే అయ్యగారు మీరు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. నిజంగా ఇలాంటి ప్రాంతానికి రావడం నాకు నిజంగా చాలా ధన్యత, దేవుడు నాకు ఇచ్చిన కృప నేను భావిస్తున్నాను. ఏదో ప్లెయిన్ ఏరియాలో మరో పక్కగా ఉన్న సిటీలో సువార్త చేసి దేవుని పని చేసుకొని కాలం గడిపేస్తే కాదు, కానీ ఇలాంటి ప్రాంతానికి వచ్చి దేవుని పని చేయడం అది చాలా గొప్ప ధన్యత. దేవుడు మీ ద్వారా నాకు ఆ ధన్యత ఇచ్చాడని నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ ప్రాంతాలు చూసి కొంత బాధ కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఈ ప్రజలు పడుతున్న కష్టాలు, ఇబ్బందులు చూస్తే హృదయం చాలా వేదన.
నేను
ఒక విషయం ఏంటంటే, మీరు ఈ ప్రాంతానికి సువార్తకు వెళ్తున్నారని చెప్పినప్పుడు మాలో కూడా కొంత భారం పెరిగింది.
ఓకే
అప్పుడే మీరు సేవకుల మీటింగ్ పెట్టినప్పుడు మాట్లాడినప్పుడు కూడా మాకు కూడా ఒక ఆలోచన వచ్చింది, మేము కూడా మీతో వస్తే బాగుండు, మీతో పాటు పనిచేస్తే బాగుండు అనిపించింది. అవకాశం కోసం ఎదురు చూసాం. ఈరోజు దైవజనుల ద్వారా, దైవజనులు కూడా చాలాసార్లు నాతో మాట్లాడారు, ఈ విషయాన్ని గురించి పంచుకున్నారు. అందుకనే ఆ ప్రేరేపణతో ఈరోజు మరి ఇక్కడికి రావడానికి మాకు ఒక అవకాశం దొరికింది. అది కేవలం మిమ్మల్ని బట్టి. మీరు గ్రూపులో కొన్ని వీడియోస్ పెట్టారు, బండి మీద డ్రైవ్ చేస్తూ నిజంగా మేము తిరిగాము, చాలా కారులో తిరిగాం, కానీ బండి మీద ఇంత దూర ప్రాంతం ఎప్పుడు ఏ ప్రాంతానికి వెళ్ళలేదు. కానీ మీరు బండి మీద ఇలాంటి ప్రాంతాలకు మొదట మేము అనుకున్నాం బండి మీద వెళ్తే ఈజీ, ఎల్లుండి వచ్చామనుకున్నాం. కానీ మేము వస్తామంటే ఆ ఘాటీలు, కొండలు ఎక్కటం, దిగటం, ఎక్కడం చాలా ప్రమాదకరమైన మార్గాలు. ఇలాంటి మార్గాలు ప్రాణాలతో చెలగాటం ఇది.
అంతే వాస్తవం.
కానీ వచ్చి ఇక్కడ సువార్త చేస్తుంటే నిజంగా ప్రభు ప్రేమ, ప్రభు యొక్క ఆయన పిలుపు, ఆయన ప్రోత్సాహం ఎంత ఉందో మాకు అర్థమైంది. దీన్ని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం అయ్యగారు. మేము ఎన్ని ఎన్ని శ్రమలు ఇబ్బందులు ఎదురైనా మేము కూడా అందుకే రాగలిగాం.
ఒకటి ఏంటంటే ఈ స్థలాన్ని దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు. ఒక్కసారి అడుగుపెట్టినటువంటి సేవకులు ఎవరైనా సరే మరలా మరలా రావాలని ప్రేరేపించేవాడు పరిశుద్ధాత్ముడు.
ఆమేన్.
ఎందుకోసమంటే ఇక్కడ ఉన్నటువంటి ఆత్మల యొక్క ఆ దాహాన్ని ప్రభు చూస్తూ ఉన్నాడు.
ఆమేన్.
ఎందుకోసమంటే ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి కదా, వాళ్ళకు మరి చాలా బేదలైన వాళ్ళు ఉన్నారు, మరి వాక్యం అందని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మరి ఈ భాషకు బైబిల్ కూడా లేదట, కొన్ని కొన్ని భాషలు కనుక్కుంటే బైబిల్ కూడా లేదట.
అవును. ఎస్. అవును.
మరి వీళ్ళు దేవుని యొక్క మాటల కొరకు ఎంతో ఆశ చూస్తున్నారు.
అవును.
మరి ఒక్కసారి సేవకుడు వాక్యం చెప్తే దాన్ని మనసులో దాచుకున్నారు వాళ్ళు. మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా చూస్తూ ఉంటే నిజంగా ఏ సేవకునికైనా సరే ఒక్కసారి అడుగు పెడితే రావాలనిపిస్తుంది.
అవును.
మీరు చెప్తూ ఉన్నారు ఈ ప్రాంతం చూసినప్పుడు మరి మరలా రావాలనిపిస్తుంది అంటున్నారు. కాబట్టి మరి ఇక ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి సేవకులు మీరు ఏ విధంగా ఇంకా మరి బలపరిచే మాట చెప్పాలనుకుంటున్నారు?
దేవుని పని లేని చోట కల్పించుకొని చేస్తాం కంటే దేవుని పని ఉన్న చోట భారమైన కష్టమైన మనం వెళ్ళి మనం చేయగలిగింది చేయడం అది చాలా బాధ్యత, దేవుని పని అది.
మంచి మాట అన్నారు,
ఒకే ప్రాంతంలో చాలామంది దైవజనులు పనిచేస్తూ ఉన్నారు సరే, కానీ ఇటువంటి ప్రాంతానికి చాలా కొదువుగా ఉన్నారు సేవకులు, సువార్థికులు. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో సేవ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఇలాంటి ప్రాంతాలకు వచ్చి నేను సేవ చేయాలనే భారం కలిగిన వాళ్ళు, నేను సువార్త ప్రకటించాలనే భారం కలిగిన వాళ్ళు, అలాంటి వారు ఈ ప్రాంతానికి తరలి వస్తే ఆంధ్ర నుంచి ఈ ప్రాంతం కూడా వెలిగించబడుతుంది, ఈ ప్రాంతం కూడా మండించబడుతుంది, ఈ ప్రాంతంలో అనేక మంది ప్రభు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఆమేన్. ఆమేన్.
మనం ఫస్ట్లోనే మన సౌకర్యవంతమైన ప్రాంతానికి సువార్త చేద్దామంటే అది కరెక్ట్ కాదు పద్ధతి. కానీ క్లిష్టమైన ఏ ప్రాంతం అయితే దేవుని పని ఉందో, ఏ ప్రాంతం అయితే సువార్త అవసరమో అక్కడికి వెళ్ళి పని చేయడం అది దేవుని పిలుపు, నిజమైన పిలుపు. అలాగా అందరు తీర్మానాలకు వచ్చి ఆ పిలుపు విధంగా ప్రయత్నం చేస్తే
చాలా మంచి విషయాలు చెప్పారు. ఈ సమయంలో అన్నయ్యని కూడా కొన్ని మాట్లాడాలను అడగాలనుకుంటున్నాను.
ఓకే. లేదు.
ప్రైజ్ లార్డ్ అన్న. మరి మీరు చాలా బిజీ అన్న, కానీ మరి ఈ ప్రాంతానికి నాతో పాటు కలిసి సువార్త రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అవును. ఓకే.
మరి మొదటిసారి స్థలానికి వచ్చారు కాబట్టి మీ మీ మనసు ఎలా ఉంది అసలు?
చాలా సంతోషం తమ్ముడు. అంటే మీరు గతంలో వచ్చి ఇక్కడ సువార్త పరిచర్య చేస్తూ, ప్రధానంగా దేవుడు నాకు సంఘ కాపరి బాధ్యత ఇచ్చినా, అంటే నేను నమ్మిన ప్రతి దైవజనుడికి సువార్త భారం ఉండాలి.
ఉండాలి.
అతను ప్రాఫెట్ అయినా, అపోస్తలుడైనా, ప్రవక్త అయినా ఎవరైనా సరే సువార్త భారం ఉండాలి. అలాగా మనం చాలాసార్లు కలుసుకున్నాం. యాక్చువల్ సువార్త ప్రకటించడం అంటే నాకు ఇష్టం, నేను సభల్లో సువార్త ప్రకటిస్తాను. కానీ మీరు పెట్టిన ఫొటోస్ ఇవి చూసి ఒక సువార్త చేయాలనే ఆశ, భారం కలిగింది. కాబట్టి మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు అన్న తప్పకుండా వెళదామని గతంలో 2-3 సార్లు అడిగాను. మొన్న మనం మోషే గారి దగ్గరికి వెళ్తున్నప్పుడు మీరు అన్న మనం వెళ్దాము తప్పకుండా అన్నారు. అలాగా మరి మీతో కలిసి ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఈ సువార్త ప్రకటించడం మాత్రమే కాదు, jesuschrist ప్రభువారు సువార్త ప్రకటించి వారికి భోజనం పెట్టారు.
పెట్టారు.
అలానే మనం సువార్త ప్రకటించడం మాత్రమే కాకుండా వారికి అవసరమైన నీడ్స్ కూడా మనం ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషం.
ఇంకొక విషయం అన్న, ఇప్పుడు కొత్తగా వచ్చే సేవ చేయాలనుకునే వాళ్ళు మరి ఎటువంటి ప్రాంతాలకు వెళ్తే బాగుంటుంది? మరి వాళ్ళకి మీరు కొన్ని సలహాలు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను ఈ ప్రాంతం చూసినప్పుడు.
అవును, ఎందుకంటే అవును ఇక్కడంటే మనం ఇప్పుడు మీరు చిన్న బిడ్డని ఇంట్లో పెట్టి ఈ టైంలో ఇటు వచ్చేసారు, అంతా ఫ్యామిలీస్ ఉండొచ్చు. కానీ ఎవరైనా యవనస్తులు ఎవరైనా సువార్త పరిచర్య చేయాలనుకునే యవనస్తులు ఎవరైనా ఉంటే, మేము ఇంకా వివాహం కాకపోతే మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి మిషనరీగా వస్తే చాలా బాగుంటుంది.
ఆమేన్.
అంటే ఇక్కడే వచ్చి ఇక్కడున్న ప్రజల్ని మీరు చూసి ఆ భారాన్ని మీ గుండెల్లో పెట్టుకొని మిషనరీగా వస్తే, పూర్వపు దినాల్లో వచ్చినటువంటి మిషనరీస్ కానీ దైవజనులు కానీ వారు ఎన్ని ఇబ్బందులు పడి సేవ చేశారు. యవనస్తులు కాబట్టి వారు ఈ కొండలు ఎక్కగలరు, దిగ్గలరు, ఆకలికి ఆగగలరు, అన్నిటినీ తట్టుకోగలరు, నిద్రకు ఆగగలుగుతారు. కాబట్టి వారు వచ్చి అక్కడ వందల మంది సంఘాలను కట్టి నడిపించే కన్నా ఇక్కడ ఒక 10 మందిని రక్షణలోకి నడిపిస్తే వాళ్ళ పరిచర్య ధన్యకరంగా ఉంటుంది. కాబట్టి యవనస్తులు ఈ ప్రాంతానికి దేవుడు ఏదైనా ప్రేరేపణ కలిగిస్తే వాళ్ళు వస్తే మంచిది. అండ్ ఇంకా మనతో పాటు భారం కలిగిన యవనస్తులు ఎవరినైనా తీసుకొస్తే వాళ్ళు చూసేటువంటి భారం కలిగి సేవ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అలాగ నడిపించాలి.
ఇంకొక విషయం అన్న, మరి ఈ ప్రాంతాలకు మిషనరీగా వచ్చే యవనస్తులను మరి కొంచెం ఆశీర్వదించబడి అభివృద్ధి పొందినటువంటి సేవకులు మరి మిషనరీ వాళ్లకు కొంచెం హెల్ప్ చేస్తే ఎలా ఉంటుంది?
ఎస్, చాలా బాగుంటుంది.
బాగుంటుంది,
చాలా మనమే అడాప్ట్ చేసుకోవాలి వాళ్ళని.
చేసుకోవాలి.
ఇప్పుడు భారం ఉంటుంది, వానికి పాపం సహాయం ఉండదు. అటువంటిప్పుడు మనలాంటి వాళ్ళు ఏం చేయాలి, బాబు నువ్వు వెళ్ళు, నీ వెనక మేము ఉన్నాం,
కానీ ఈ రోజుల్లో అటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరి సంఘం వాళ్ళది, లేకపోతే ఎవరి సేవ వాళ్ళది అనుకున్నారు. కానీ తోటి సేవకుని, కష్టపడే సేవకునికి సహాయం చేద్దామని మనసు సేవకుడికే ఉండట్లేదు.
దాని నుంచి రావాలి. మన ఖర్చులు తగ్గించుకొని వాళ్ళకి సహకరించగలిగితే ఇక్కడ వారికి ఏమీ దశంభాగాలు రావు, కానుకలు ఏమి రావు, వాళ్ళు సువార్త ప్రకటించటమే. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు మనం వస్తే మన నుంచి ఏమొస్తుంది, వరద బాధితులు హెలికాప్టర్ వస్తే ప్రజలు ఎలా ఎదురు చూస్తున్నారో మన వ్యాన్ ఆగితే అలా చూస్తున్నారు వాళ్ళు.
చూస్తున్నారు వాస్తవం.
సో మరి ఇక్కడ సేవ చేసేటప్పుడు ధనాన్ని సంపాదించుకోవాలనే ఉద్దేశం అయితే ఇక్కడ పనికిరాదు. ఇక్కడ సేవ చేసేటటువంటి వాళ్ళకి నీడ్స్, అవసరతలు మనం ఇచ్చి, మనం కోఆపరేట్ చేసి, మన దశంభాగాలైన వారికి ఇచ్చి, ఎస్ మనం ఎంకరేజ్ చేయాలి వాళ్ళని.
అంటే ప్రతి సేవకుడు కూడా ఆ మనసు ఉంటే బాగుంటుంది అంటారు. ఉండాలి, ఉండాలి, జరగాలి, జరగాలి.
మరి ఎలాగ దేవుని పనే కదా అది. మనం రాలేమండి, మనం ఇంకొక 2-3 ఏళ్ళు వస్తాం, లేకపోతే ఒక 10 ఏళ్ళు వస్తాం, ఆ తర్వాత మనం రాలేం. కానీ దేవుని పరిచర్య దయచేసి సేవకులు పెద్ద మనసు చేసుకొని ఇటువంటి వారికి నెల నెల వచ్చి ఇక్కడికి వచ్చి సేవ చేసే యవనస్తులకి ఎంతో కొంత సహకరించేయాలి. ఎందుకంటే తమ్ముడు, ఇక్కడ ఈ ప్రజలను చూస్తే మన భారం కాదు, దేవునికి ఎంత భారం ఉందో అర్థం అవుతుంది.
మిషనరీ సహాయం వాస్తవం.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు కొండ మధ్యలో ఉన్నాం మనం, అదో కొండ ఈ మధ్యలో ఉన్నాం.
ఉన్నాం,
ఇక్కడికి వచ్చి దాదాపు 450-500 కిలోమీటర్లు వచ్చి ఇక్కడ సువార్త ప్రకటించాలని, ఇక్కడ ప్రజలకి ఏదో చేయాలని ఒక ఆశ మనకు కలిగిందంటే ఇది మనకు కలిగిన భారం కాదు, పరిశుద్ధాత్మ దేవునికి కలిగిన భారం.
ఆమేన్.
దేవుడే అంతటి భారం కలిగి ఈ గిరిజన ప్రజల మీద, ఇక నరమాంస భక్షకుల జాతుల నుంచి వచ్చిన వారు కూడా మరి పక్కన ఉన్నారు చెప్పారు.
ఉన్నారు, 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 ఉన్నారు.
ఇటువంటి ప్రజల మీద దేవుని ప్రేమ ఉంది. లిపి లేదు ఇక్కడ, భాష బైబిల్ ముద్రించడానికి లిపి లేదు ఇక్కడ.
లేదు,
లేదు,
అటువంటి వారికి దేవుని ప్రేమ అందించాలనే భారాన్ని ప్రతి దైవజనుడు కలిగి ఉండి, ఆ సేవకులు రాలేరు, కానీ వారు ప్రోత్సహించగలరు.
లేదు, లేదు,
నవ్వే డేస్లో ఈ పెద్ద డబ్బులు పెద్ద సమస్య ఏం కాదు తమ్ముడు.
లేదు.
కొద్దిగా ఆశీర్వదించబడిన దైవజనులు ఇటువంటి యవనస్తులకు ఇవ్వచ్చు. వాళ్ళు ప్రోత్సహించి పంపిస్తే
ఇంకా ఆత్మల
సేవ జరుగుతుంది.
అద్భుతమైన పరిచర్య జరుగుతుంది, మన దర్శనం నెరవేరుతుంది.
ఇప్పుడు చాలా మంది సేవకులు అనుకున్నారంటే సువార్థికుని పని సువార్థికుడు చేయాలి, కాపరి పని కాపరి చేయాలి, ఇట్లా 5 పరిచర్లు ఉన్నాయి కదా, ఎవరి పని వాళ్ళదే, నాకు సంబంధం లేదు అనుకుంటూ ఉంటున్నారు.
లేదు, సువార్త పని అందరూ చేయాలి. ఎందుకంటే jesuschrist ప్రభు గారు సువార్త చేశారు, పౌలు గారు సువార్త చేశారు.
అపోస్తలుడైన పౌలు కూడా ఒక మాట అన్నారన్న, ఆ మాట సేవకులు జ్ఞాపకం ఉంచుకోవట్లా. సువార్థికుని పని చేయమని చెప్పేసి తిమోతికి చెప్తారు.
అవును
ఎందుకోసమంటే సువార్థికుని పని అందరిది. కానీ ఈ రోజులు ఏమైపోయిందంటే నేను సంఘం కట్టుకుని నేను కాపరి, నా పిలుపునాది.
అవును చేయాలి. ఇప్పుడు మీరు చెప్పే కాపరు కూడా సువార్త చేసే కాపరయ్యాడు.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు, ప్రవక్త అయ్యాడు.
ఒక ప్రవక్త అయినా సువార్త చేసే ప్రవక్త అయ్యాడు. సో ప్రతి ఒక్కడు ఇవాంజలిస్ట్ అవ్వాలి.
అవ్వాలి
సువార్థికుడు అయిన తర్వాతనే ఏదైనా అది చచ్చిపోయేదాకా సువార్త భారం అనేది మనలో ఉండాలి, మనకు కలగాలి.
అవ్వాలి.
అలానే మీరు అడిగారు, ప్రయాణాలు మొదలైన దగ్గర నుంచి విపరీతమైన ఆటంకాలు అయినా దేవుని పని ఆగకూడదు, జరగాల అనే ఉద్దేశంతో అవన్నీ దాటుకుంటూ వచ్చి ఇక్కడ వీళ్ళకి వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు, వాళ్ళ స్పందన చూస్తున్నప్పుడు, లేదంటే మనం కొన్ని వస్తువులు వాళ్ళకి ఇస్తున్నప్పుడు నిజంగా ఆటంకాలు ఎదురైనా, పరిస్థితులు ఎలా ఉన్నా, ఎంత దూరమైనా ఇది దేవుని చిత్తం, ఇది దేవుని ప్రణాళిక, ఈ ప్రయాస అయితే వ్యర్థం కాదు అని నేను నిశ్చయంగా నమ్ముతున్నాను.
చాలా చూశారు కాబట్టి ఈ పరిస్థితులన్నీ అర్థం చేసుకున్నారు కాబట్టి ఇక మరి రాగల దినాల్లో మీ వంతుగా మీరు ఎలా ఈ పరిచర్య కొరకు ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
ఎస్, నేను అది చెబుతాం అనుకుంటున్నాను. వీలైతే ఇయర్లీ 2 సార్లు లేదా 3 సార్లు మీతో పాటు కలిసి మనం ఇక్కడ, ఇది ఒక్కరి వల్ల అయ్యేది కాదు, మిషనరీలకి ఇక్కడికి రావాలి, ఆ కార్యం జరగాలి.
రావాలి రావాలి రావాలి, తప్పకుండా.
అప్పుడు మన దర్శనం నెరవేరినట్లు లెక్క. అప్పుడు మనకి ఇంకా రావటానికి, పరిచయం చేయడానికి, ఇక్కడ ప్రజలు ప్రోత్సహించబడటానికి కూడా
ఫైనల్గా ఏంటంటే మరి ఈరోజు మీరు వీడియో చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటివరకు అన్నయ్య చెప్పారు, అదే బ్రదర్ చెప్పారు, అదే అన్నయ్య చెప్పారు. కాబట్టి మరి వీడియో చూస్తున్న మీరు కూడా ఈ ప్రాంతం మా యొక్క దర్శనం ఏంటంటే సువార్త ఎక్కడ కొదువుగా ఉందో ఆ స్థలాలకు వెళ్ళి అక్కడ ఉన్న ప్రజలను బలపరిచి వారు సువార్త చెప్పడం మా యొక్క దర్శనం. కాబట్టి అందరం కూడా ఒకే దర్శనంతో ఉన్నాం. మరి మా కోసం ప్రార్థన చేయండి. మరి ఎందుకోసం అంటే అటువంటి ప్రాంతాలకు వెళ్ళాలంటే ఎంతో ప్రార్థన అవసరం. దేవుని కృప.
ఆమేన్.
Amen.
God bless.
Praise Lord.
Praise the Lord.
Praise.